Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి మీ మీద ప్రేమ అసలు ఉందా లేదా, తను మీ లైఫ్లోకి రావడానికి రీజను ట్రూ లవ్తోనే మీ లైఫ్లోకి వచ్చారా, లేదా తను ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి ఏదైనా ఫిజికల్గా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, ఇలా ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి వచ్చారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. రీడింగ్ అనేది ఛార్జబుల్, మనీ పే చేసి అయితే చెప్పించుకోవాలి, ఫ్రీ రీడింగ్ అయితే లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము and me partner name, date of birth ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సహా డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించినది ఈ రీడింగ్లో ఏదైతే పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందో అది మీరు క్లెయిమ్ చేసుకోండి. సో చూద్దాము. సో వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. కొన్ని మీకు కలెక్టివ్ రీడింగ్స్ ఉంటాయి, కొన్ని మీ లైఫ్లో జరిగినట్టుగా ఉంటుంది, కొన్ని మీ లైఫ్లో జరిగినట్టుగా ఉండొచ్చు. సో ఏదైతే పాజిటివ్ రిజల్ట్ అనేది, పాజిటివ్ ఎనర్జీస్ అనేవి పాజిటివ్గా వస్తుందో అది మాత్రమే మీకు సంబంధించిందిగా తీసుకోండి. ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ అండ్ నెగిటివ్గా వస్తే కనుక మీకు సంబంధించింది కాదనుకొని స్కిప్ చేసేయండి. సో అందరికీ అన్ని మెసేజెస్ కూడా కనెక్ట్ అవ్వాలన్న రీడింగ్ లేదనమాట. ఎందుకంటే ఇది ఎవరి పర్సనల్ రీడింగ్స్ తీసుకోవట్లేదు కాబట్టి, ఎవరి నేమ్స్ అండ్ ఎనర్జీస్ తీసుకోవట్లేదు కాబట్టి, సో కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఎవరికైనా కూడా పర్సనల్గా కంపల్సరీ పర్సనల్ రీడింగ్స్ అనేది తీసుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చూద్దాము. సో చూద్దాం మీ పార్ట్నర్ అసలు నిజంగానే మీ లైఫ్లోకి ప్రేమతోనే మీ లైఫ్లోకి వచ్చారా, లేకుంటే ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి ఏదైనా మెటీరియల్ లైఫ్కి కానివ్వండి, లేదా ఫిజికల్గా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి మీ లైఫ్లోకి వచ్చారా చూద్దాము. Queen of Wands, Queen of Wands, Four of Cups, the Empress, the Queen of Swords, Three of Pentacles, Page of Pentacles, Five of Pentacles, Queen of Pentacles, Nine of Wands, Queen of Cups, King of Swords, King of Swords and Temperance. Me partner చూడండి ఇక్కడ ఎలా చెమట వస్తుంది చూడండి, సమ్మర్ కదా, వాటర్ ఉన్నట్టున్నాయి ఫ్యాన్ వేయకపోవడం వల్ల. సో ఫ్యాన్ వేస్తే ఫ్యాన్ సౌండ్ ఎక్కువ వస్తూ ఉంటుంది మన రీడింగ్ సౌండ్ కన్నా. ఎందుకంటే నేను మైక్ అనేది ఛార్జింగ్ లేకపోవడం వల్ల నేను మైక్ లేకుండానే రేడియో రికార్డింగ్ అనేది చేస్తున్నా. సో ఓకే, స్కిప్ చేసేద్దాం, దాంతో పని లేదు మనకి, మనకు ఓన్లీ రీడింగ్కి సంబంధించింది కావాలి కాబట్టి. సో మెయిన్ వచ్చేసి మీ పార్ట్నర్ అసలు ఎందుకు మీ లైఫ్లోకి వచ్చారు? నిజంగానే ప్రేమతోనే వచ్చారా, ఎఫెక్షన్తోనే వచ్చారా, లేకపోతే మనీ పరంగా వచ్చారా? మీ పార్ట్నర్ మెయిన్ మీ లైఫ్లోకి రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి స్టార్టింగ్లో ఏదైతే ఉందో మీ కైండ్నెస్. మీరైతే ఒక మంచిగా చూడడానికి మంచిగా అందంగా ఉండుండొచ్చు, లేకుంటే మంచిగా ఫైనాన్షియల్గా సెటిల్డ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే మీరు బాగా ఒక హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్ అనమాట. సో దాన్ని ఇష్టపడి మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారు. అంటే ఒక ఫైనాన్షియల్ హెల్ప్ కోరి కూడా మీ లైఫ్లో, మెటీరియల్ లైఫ్లో కోరి కూడా మీరు వచ్చారు. ఎందుకంటే మీ నేచర్ అనేది ఒక ఎవరైనా కూడా జా ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారంటే తొందరగా రియాక్ట్ అయ్యే పర్సన్, అంత ఫాస్ట్గా క్విక్గా రియాక్ట్ అవుతారు. అది మీ పార్ట్నర్కి తెలుసు. అండ్ మీరు చూడడానికి కూడా ఒక మంచిగా గుడ్ లుకింగ్ పర్సన్ అనమాట. సో మీరు చూసే అంటే మెటీరియలిస్టిక్ లైఫ్కి మెయిన్ అట్రాక్ట్ అయ్యి మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారు. మెయిన్ వచ్చేసి మనీ రిలేటెడ్ ఫైనాన్షియల్గా మీ నుండి హెల్ప్ అనేది ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అంటే స్టార్టింగ్లో ఏదైతే ఉందో స్టార్టింగ్లో ఇలానే వచ్చారనమాట. తర్వాత ఏమైందంటే చాలాసార్లు వాళ్ళు ఫైనాన్షియల్గా మీరు చాలా హెల్ప్ చేశారు. మేబీ జీరోలో ఉన్న టైంలో కూడా, మేబీ మీ పార్ట్నర్ జీరోలో ఉన్న టైంలో కూడా మీరు సపోర్టింగ్గా ఉన్నారు. అండ్ వాళ్ళకి ఎప్పుడు హెల్ప్ కావాలైనా, ఎప్పుడు నీడ్స్ కావాల్సి వచ్చినా కూడా మీరు వాళ్ళకి హెల్ప్ చేసే విధంగానే ఉన్నారు. ఒక సపోర్టింగ్గా, ఒక బ్యాక్ బోన్ లాగా ఉన్నారనమాట మీరు. సో ఎందుకంటే మీకు అలాంటి కైండ్నెస్, అంటే మీరు ఎవరైతే ఉన్నారో, మీరు రీడింగ్ చూసే పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, మీరు ఒక ఎర్త్ ఎలిమెంట్ లాగా అనమాట. అంటే కొంచెం ఓపిక, సహనము ఎక్కువ అనమాట. అండ్ గుడ్డిగా నమ్మేస్తారు ఎవరినైనా కూడా. ఎవరైనా మన లైఫ్లో కొంచెం ప్రేమ చూపిస్తే చాలు, వాళ్ళు నిజంగానే మనం ప్రేమిస్తున్నారేమో, నిజంగానే వాళ్ళు మనకి ఇంత ఎఫెక్షన్ చూపిస్తున్నారేమో అన్న ఫీలింగ్లో ఉండే పర్సన్స్ మీరు. So and me kindness and me mentality అనేది నచ్చి ఏదైనా ఫ్యూ ఫ్యూచర్లో కూడా మీ వల్ల ఎలాంటి ప్రాబ్లం అనేది తనకు రాదు అన్న నమ్మకంతోనే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ప్రేమతో మాత్రం స్టార్టింగ్లో మీ లైఫ్లోకి రాలేదు మీ పర్సన్. ఓన్లీ మీ నేచర్, మీ మెంటాలిటీ, మీ క్యారెక్టర్ చూసి మాత్రమే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అలా చాలాసార్లు మీ పార్ట్నర్కి ఫైనాన్షియల్గా హెల్ప్ చేశారు. తను ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు అన్ని రకాలుగా మే హెల్ప్ చేస్తారు. అండ్ మీ పార్ట్నర్ ఎలాంటి పార్ట్నర్ అంటే సెల్ఫిష్ నేచర్ ఉన్న పర్సను. అండ్ మాటలు అంటే ఎక్కువగా రియాక్ట్ అయ్యి, అంటే క్విక్గా రియాక్ట్ అయిపోయి ఏదైనా కూడా ఏదైనా సిచ్యువేషన్ వస్తే కనుక తొందరగా మిమ్మల్ని బ్లేమ్ చేయడము, లేకపోతే మిమ్మల్ని మాటలతో బాధ పెట్టడము, ఇలాంటి నేచర్ ఉన్న పర్సన్ మీ పార్ట్నర్. ఎందుకంటే మీ పార్ట్నర్ ఫైర్ అండ్ ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన ఇదర్ ఫైర్ ఎలిమెంట్ అయినా అయి ఉండొచ్చు, లేకుంటే ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయినా మీ పార్ట్నర్ అయి ఉండొచ్చు. ఎక్కువగా మిమ్మల్ని నెగిటివ్ థింకింగ్గా ఆలోచించే పర్సన్ మీ పర్సన్ అనమాట. ఏదైనా మీరు ఒకటి చెప్పారనుకోండి, దాంట్లో పాజిటివ్నెస్ కన్నా కూడా దాంట్లో ఉన్న నెగిటివ్నెస్ని ఎక్కువగా తీసుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్. ఏదైనా మీ విషయంలోనే కాదు, మీ పార్ట్నర్ నేచరే అలాంటి నేచర్ అనమాట. ఎందుకంటే ఆవేశం ఎక్కువ ఉన్న పర్సన్, ఆలోచించి తీసుకునే డెసిషన్స్ తీసుకునే పర్సన్ అయితే కాదు మీ పార్ట్నర్. మీ ఇద్దరి మధ్య ఎక్కువగా గొడవలు రావడానికి కూడా రీజన్ ఏంటంటే మీ పార్ట్నర్కి ఉన్న కోపం అండ్ ఆవేశం. అంటే మా తొందరపడి మాట్లాడడము, రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, మిస్టేక్ రాంగ్గా మాట్లాడడం కానివ్వండి, బ్లేమింగ్ చేయడం కానివ్వండి, తన సైడ్ నుంచి ఎలాంటి తప్పు లేదు అన్న విధంగానే బిహేవ్ చేసే పర్సన్. ఏదైనా తన తప్పున్నా కూడా ఒప్పుకోని పర్సన్ అనమాట. సో దానివల్లనే త మీ పార్ట్నరు ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఏదో ఒక రకంగా హర్ట్ చేసే విధంగానే మాట్లాడుతూ ఉండే పర్సన్ మీ పర్సన్. అండ్ మీ పార్ట్నరు ఎప్పుడూ కూడా ఎలా ఉన్నా కూడా, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా, మీ పార్ట్నర్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు మాత్రం ఎప్పుడూ కూడా ఒక మంచి ఫ్రెండ్ లాగా, ఒక మంచి మదర్ లాగా, ఒక చైల్డ్ని ఎలా చూసుకుంటా తను చేసిన ప్రతి తప్పుని కూడా క్షమిస్తూ వచ్చారు మీరు చాలా వరకు కూడా.
Yeah.
సో మీరు ఎప్పుడూ కూడా తన తప్పుల్ని ఎప్పుడూ కూడా క్షమించారనమాట. చాలా చాలా మిస్టేక్ చేసిన పర్సన్ మీ పర్సన్. అంటే ఇతరు ప్రతి దాంట్లో కూడా తన ఆవేశం వల్ల రాంగ్ వర్డ్స్ మాట్లాడారని కావడం కానివ్వండి, రాంగ్ థింకింగ్ చేయడం కానివ్వండి, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడం కానీ ఎన్ని చేసినా కూడా మీరు జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా అంటే ఎక్కువగా తనలో ఉన్న నెగిటివ్నెస్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు కాదు, తనలో ఉన్న పాజిటివ్నెస్ని తీసుకునే వాళ్ళు అనమాట. నా మీద ప్రేమ ఉంది, ప్రేమ ఉంది అన్న ఫీలింగ్లోనే ఉన్నారు మీరు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే మీలో ఉన్న పాజిటివ్ని, మీలో ఉన్న పాజిటివ్నెస్ అనేది నైంటీ పర్సెంట్ ఉంటే టెన్ పర్సెంట్ ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయో ఆ టెన్ పర్సెంట్లో ఉన్న మిస్టేక్స్ని మాత్రమే తీసుకుంటూ ఉంటారు మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా. సో మీ పార్ట్నర్కి మీ నుండి మెయిన్ కావాల్సింది ఫైనాన్షియల్గా మాత్రమే. సో ఏదైనా ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తే కనుక అప్పుడు మీరు చాలా మంచి వాళ్ళు అవుతారు, చాలా చాలా రకాలుగా మంచి వాళ్ళు, మంచి పర్సన్, ఆ టైం are caring అనే అయినా చూపిస్తారు. ఎప్పుడైతే మీరు ఫైనాన్షియల్గా హెల్ప్ చేయలేదో లేదా ఫిజికల్గా ఏదైనా ఫిజికల్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు, ఫిజికల్గా కూడా మిమ్మల్ని కోరుకున్నారు. ఎందుకంటే మీరు కొంచెం చూడడానికి మీ పార్ట్నర్తో పోల్చుకుంటే కొంచెం గుడ్ లుకింగ్ పర్సన్స్ అండ్ ఫిజికల్గా కూడా కోరుకుంటున్నారు. ఈ మెటీరియల్ లైఫ్ కోసమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారు కాబట్టి ఏదైతే ఏదైనా ఫిజికల్గా దూరంగా పెట్టినా కూడా తన మెంటాలిటీలో చేంజ్ అనేది వస్తుంది. ఏదైనా ఫైనాన్షియల్గా దూరం ఫైనాన్షియల్గా హెల్ప్ చేయకపోయినా కూడా తన ప్రాబ్లమ్స్ మీ ప్రాబ్లమ్స్ పట్టించుకోవట్లేదు అన్నట్టుగానే తను బిహేవ్ చేస్తారనమాట. దానివల్ల కూడా మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడము. మీరేంటంటే పాస్ట్లో ఉన్నప్పుడు పాస్ట్లో ఏదైతే ఏదైనా కూడా స్టార్టింగ్లో కొత్తలో ఉన్నప్పుడు ఏదైనా బాగుంటుందని ఎలా అంటారో మీ పార్ట్నర్ కూడా స్టార్టింగ్లో కొంచెమైనా కూడా ప్రేమ చూపించేవాళ్ళు. ఆ ప్రేమ అనేది ఇప్పుడు వన్ పర్సెంట్ కూడా లేదని చెప్పి మీరు దానికోసమే పోరాడుతూ ఉన్నారు చాలాసార్లు, చాలా ఇయర్స్ నుంచి కూడా దానికోసము మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడము, మిస్అండర్స్టాండింగ్స్ రావడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ఏదో లాస్ట్కి ఏంటంటే తనే వద్దనుకుని వెళ్ళిపోయారు. ఏంటంటే తనకి మీ మీ లైఫ్లో ఉండడం వలన తన సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే క్రియేట్ అవుతాయి అని అనుకున్నారో, ఈ ప్రాబ్లమ్స్ ఏంటంటే third party third party either father అయినా అవ్వచ్చు, మదర్ అయినా అవ్వచ్చు, ఆపోజిట్ జెండర్ అయినా అవ్వచ్చు. మెదర్ వాళ్ళకి మ్యారేజ్ అయ్యి ఉంటే వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు. ఎప్పుడైతే వీళ్ళ వల్ల మీకు ప్రాబ్లం అని అనిపించిందో అప్పటి నుంచి వీళ్ళు అవాయిడ్ చేయడము, ఏదైనా అవసరమైనప్పుడు మీ లైఫ్లోకి రావడము, యూజ్ చేసుకోవడము యూజ్ చేసుకోవడము వెళ్ళిపోవడం ఇదే చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే మీ వలన వాళ్ళకి ఎలాంటి హాని కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లం కానీ రాదని వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు వాళ్ళని ఇష్టపడ్డారు తప్ప వాళ్ళని ప్రాబ్లమ్స్లో ఫేస్ చేయాలని కానివ్వండి, వాళ్ళు బాధపడుతుంటే చూడాలని కానీ మీరు ఏ రోజు అనుకోలేదు. సో ఎప్పుడు కూడా మీరు వాళ్ళకు సపోర్టింగ్గా ఉన్నారు, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా మీ లైఫ్లో కానివ్వండి చిన్న చిన్న వాటికి కూడా మీరు కోరుకున్న చిన్న చిన్న హ్యాపీనెస్కి కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మీకు ఇచ్చింది లేదు. మీరు ఎక్స్పెక్ట్ చేశారు తప్ప వాళ్ళ నుండి ఎలాంటి మీరు వెయ్యి హెల్ప్ చేసినా కూడా వన్ అట్లీస్ట్ ఒక టెన్ రూపీస్కి సంబంధించిందైనా మీరు అడిగినా కూడా వాళ్ళు ఇవ్వడానికి కూడా ఆ టెన్ రూపీస్ మాత్రం ఎందుకు ఎందుకు వేస్ట్ చేసుకోవాలి అన్ అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పార్ట్నర్. కానీ పైకి చెప్పడానికి ఎలా ఉంటారంటే చాలా అథారిటేటివ్గా, నేను పది మందికి హెల్ప్ చేస్తాను, నాకు హెల్పింగ్ నేచర్ ఎక్కువ, నేను పది మందితో మాట్లాడతాను, మంచిగా ఉంటాను. ఏంటంటే నీతులు అనేవి చెప్పడానికి మాత్రమే తప్ప ఫాలో అవ్వడానికి చాలామందికి చెయ్యరు. అలాంటి పర్సనే అనమాట మీ పార్ట్నర్. ఏంటంటే చెప్పడానికి చాలా మాటలు చెప్తారు. ఎట్లా అంటే నేను అలా ఉండాలనుకున్నాను, ఇలా ఉండాలనుకున్నాను, నేను పది మందికి హెల్ప్ చేస్తాను, నేను నిజాయితీగా ఉంటాను, నేను ఒకళ్ళు మోసం చేసి బతకలేదు, అలాంటి నేచర్ ఉన్న చెప్పే మాటల్లో అయితే ఉంటుంది. ఓన్లీ ప్లానింగే తప్ప ఎగ్జిక్యూషన్ లేని పర్సన్ అనమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే ప్రెజెంట్ మీకు నో కాంటాక్ట్లో ఉండడానికి కూడా, సిచ్యువేషన్లో ఉండడానికి కూడా తను చేసిన తప్పుల వల్లనే. తను ఏంటంటే మీ వల్ల ప్రాబ్లం అవుతుంది, మీ వల్ల ఫైనాన్షియల్గాను ప్రజెంట్ ఎలాంటి యూజ్ లేదు, మీరేంటంటే మనీ పోయినా పర్లేదు, ఎన్ని కోల్పోయినా పర్లేదు, వీళ్ళు నా లైఫ్లో ఉంటే చాలు అన్న విధంగా మీరు చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు చాలా బాధపడుతూ ఉన్నారు కూడా, వస్తారేమో అని వెయిటింగ్లో కూడా ఉన్నారు. ఎందుకంటే మీరు మేబీ మేబీ వాళ్ళు చేసిన చాలా మిస్టేక్స్ని మీరు ఎప్పుడూ కూడా క్షమిస్తూ వచ్చారు. సో అదే వాళ్ళ ప్లస్ అయిందనమాట. వాళ్ళు ఎప్పుడూ కూడా క్షమిస్తారు కాబట్టి మనం ఏం చేసినా ఏం మాట్లాడరు, ఏం చేసినా ఏం అడగరు అన్న ఫీలింగ్ వీళ్ళకు ఉందన్నమాట. సో మీ పార్ట్నర్ ఫైనల్గా వచ్చేసి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి రీజన్ వచ్చేసి ఫైనాన్షియల్ అండ్ మెటీరియల్ లైఫ్ కోసం మాత్రమే వచ్చారు. ప్రేమ అనేది ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఆ ప్రేమ కూడా ఏదైతే ఈ థర్డ్ పార్టీ ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వల్ల ఫ్యూచర్లో అయినా ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నరు మీ లైఫ్లో నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. టాక్సిటీ చూడండి, టాక్సిక్ రిలేషన్షిప్. టాక్సిక్ రిలేషన్షిప్ అంటే quick playing mind games with me. వాళ్ళు మీ లైఫ్తో అంటే అవసరానికి ఏంటంటే ఆ టైంలో వాళ్ళు ఖాళీగా ఉన్నారు. ఈ రిలేషన్షిప్లోకి రావడానికి ఈజీ రిలేషన్షిప్కి ఎక్కువగా అట్రాక్ట్ అయ్యే పర్సన్, ఈజీ రిలేషన్షిప్లో ఎక్కువగా అట్రాక్ట్ అయ్యే పర్సన్ కాబట్టి సో మీ పార్ట్నరు ఈజీ రిలేషన్షిప్కి ఎక్కువగా అట్రాక్ట్ అయ్యే పర్సన్ కాబట్టి ఏంటంటే ఆ టైంలో మీరు ఏదైతే వాళ్ళ లైఫ్లోకి వచ్చారో మీరేమనుకున్నారంటే సో నా లైఫ్లో ఒక హ్యాపీనెస్ కోసమే మేబీ గాడ్ మనకి ఇచ్చిన గిఫ్ట్ రూపంలో మన సోల్మేట్ అనే వాళ్ళు మన లైఫ్లోకి వచ్చారు, నన్ను అర్థం చేసుకునే పర్సన్ నా లైఫ్లోకి వచ్చారన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే సో మనం ఇప్పుడు ఖాళీగా ఉన్నాం కాబట్టి సో మనకంటూ ఒక టైం పాస్కి ఒకళ్ళు కావాలి, సో వీళ్ళైతే కరెక్ట్ పర్సన్స్, వీళ్ళ వల్ల ఎలాంటి ప్రాబ్లం అనేది మనకు క్రియేట్ అవ్వదు, ఏదో ఫిజికల్గా అయినా మెంటల్గా అయినా ఫైనాన్షియల్గా అయినా అన్న విధంగా ఆలోచించుకుని రిలేషన్షిప్లోకి రావడం అయితే జరిగింది మీ పార్ట్నరు.
Final destination me partner. There is no one before and after, you are only one. స్టార్టింగ్లో ఏదైతే మీ పార్ట్నర్ మీకు చెప్పిన మా విషయాలు వచ్చేసి మేబీ వాళ్ళ లైఫ్లో పాస్ట్లో ఎవరు లేరని చెప్పడం కానివ్వండి, మీరు తప్ప వాళ్ళ లైఫ్లో ఇంకెవరు ఎంటర్ అవ్వరని కానివ్వండి, లైఫ్ లాంగ్ మీతోనే ఉంటామని కానివ్వండి, ఇలాంటి మీ మాటలన్నీ కూడా చెప్పి ఉన్నారు. మే కొంతమంది ప్రామిస్లు చేస్తున్నారు, కొంతమంది మీరే వాళ్ళ లోకంగా మీరుంటే చాలు, ఏదో మీరు మీకోసం చనిపోతామన్న విధంగా కూడా వాళ్ళు మాట్లాడడం అయితే జరిగింది. సోల్ కనెక్షన్. కానీ మీరు ఎలా ఫీల్ అయ్యారంటే మేబీ మా ఇద్దరిది సోల్ రిలేషన్షిప్, పాస్ట్ లైఫ్ నుండి వచ్చిన రిలేషన్షిప్గా అయ్యి ఉండొచ్చు. సో దాని వలన మేమిద్దరము ఇలాంటి రిలేషన్షిప్లో ఉన్నాము, వీళ్ళు ఒక గాడ్ గిఫ్ట్ లాగా నా సోల్ ఇదే అయి ఉంటుంది, సోల్ కనెక్షన్ కాబట్టి దీ రిలేషన్షిప్ని నేను మిస్ చేసుకోకూడదు అన్న విధంగా మీరు కనెక్ట్ అయిపోయారు. పేషెన్స్. సో మీకు చాలా పేషెన్స్ అంటే చాలా విధంగా చాలా రకాలుగా చాలా ఇయర్స్ నుంచి కూడా మీరు మీ పార్ట్నర్ కోసము చాలా వెయిట్ చేశారు, చాలా మారతారని కూడా ట్రై చేశారు. కానీ వాళ్ళ లైఫ్లో ఎలాంటి మార్పు అనేది లేదు. మిమ్మల్ని ఎప్పుడు చూడడం, చులకనగా చూడడం కానివ్వండి, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం కానివ్వండి, మీలో మిస్టేక్స్ని ఎత్తి చూపించడం, తన మిస్టేక్స్ని పక్కన పెట్టేసి మీలో మిస్టేక్స్ని ఎత్తి చూపించడము, మీరు చెయ్యని తప్పుని బ్లేమింగ్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. బట్ మీరు చాలా ఓపికగా వెయిట్ చేశారు. మేబీ చాలామంది వన్ ఇయర్ టూ ఇయర్స్ ఈ రిలేషన్షిప్ అనేది కొంతమందికి టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా అయ్యి ఉండొచ్చు. ఈ రిలేషన్షిప్లో మీ లైఫ్లో మేబీ ఒక వన్ మంత్, ఒక సిక్స్ మంత్స్, మ్యాక్సిమం ఒక వన్ ఇయర్ వరకు మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉండి ఉండొచ్చు. మిగతా టైం అంతా కూడా, మిగతా ఇయర్స్ అన్నీ కూడా మీరు వాళ్ళతో సఫర్ అవుతూనే ఉన్నారు వాళ్ళ మార్పు కోసం. అలా అని వాళ్ళను వాళ్ళు వాళ్ళను వదిలేయలేక, అలా అని వాళ్ళతోనే ఉండినా కూడా గొడవలు జరుగుతూ ఇలా చాలా ఇయర్స్ జరుగుతూనే వచ్చాయి. మీరు చాలా ఓపికతో వెయిట్ చేశారు, వాళ్ళల్లో మార్పు రావాలని ప్రతి గాడ్కి కూడా ప్రే చేశారు. ఎందుకంటే మీరు ఈజీ రిలేషన్షిప్లోకి రాలేదన్నమాట. ఓన్లీ ఒక సోల్మేట్ కనెక్షన్ అయ్యి ఉంటుంది అన్న ఉద్దేశంతోనే వచ్చారు. Love, I want to say I love you. Maybe me partner స్టార్టింగ్లో ఏదైతే ఉందో మీ పార్ట్నరే మీకు ప్రపోజ్ చేసి ఉండొచ్చు. మీ పార్ట్నర్ చేసిన ప్రపోజల్కి మీరే ఇష్టపడి మీ లైఫ్లో వాళ్ళు నా మీద ఇంత ప్రేమ చూపించే పర్సన్స్ నా లైఫ్లో రావడం వలన నేను ఎంత అదృష్టం చేసుకున్నాను అన్న ఫీలింగ్తో మీరు కూడా ఈ రిలేషన్షిప్లో వచ్చారు. స్టార్టింగ్లో మీ పార్ట్నర్ సైడ్ నుంచే మీకు ప్రపోజల్ అనేది వచ్చింది.
Dependence, I am addicted to you, can can't stop missing and loving you. మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారు మీ పార్ట్నర్కి. ఎలా అంటే వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న అన్నిట్లో కూడా బ్లాక్ చేసుకున్న మీ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వడానికి మీకు వేరే సోర్స్ అనేది లేకున్నా కూడా వాళ్ళ కోసము మేబీ వాళ్ళ పాస్ట్లో మీతో మాట్లాడిన మాటలు చాటింగ్ కానివ్వండి, లేకుంటే వేరే సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, వాళ్ళ డీపీస్ చెక్ చేసుకుంటూ ఉండడము, లేకుంటే వాళ్ళకి సంబంధించిన మెమరీస్ ఏవైనా ఉంటే ఫొటోస్ కానివ్వండి, చాటింగ్ కానివ్వండి, వాళ్ళకి ఇష్టమైనవి ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా మీరు ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు. అట్లీస్ట్ వాళ్ళ ఫోటో అయినా చూడకుండా మీరు ఉండలేరన్నమాట. చాలా ఏడ్చి వాళ్ళని వాళ్ళ మీద వాళ్ళు మీకు అంత కరెక్ట్ పర్సన్స్ కాదు అని తెలిసినా కూడా వాళ్ళకి ఎడిక్ట్ అవ్వడం వలన వాళ్ళని మర్చిపోలేకపోతున్నారు. మీ లైఫ్లో రోజు బాధపడుతూ ఇలాంటి రిలేషన్షిప్లో అసలు నన్ను ఎందుకు తీసుకొచ్చావు అని దేవుణ్ణి కూడా బాధపడుతూ వేడుకున్న డేస్ అనేవి మీ లైఫ్లో చాలా జరిగాయి. Apology, give me one last chance, I want to sort out. మీరు మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారేమో, తను చేసిన తప్పులకి సారీ చెప్పి మీతో మళ్ళీ ఉంటారేమో అన్న ఫీలింగ్తోనే మీరు ఇంకా ఆలోచిస్తున్నారనమాట. తన గురించి తను చేసిన తప్పని తెలుసు, తన ఈ రిలేషన్షిప్లో ట్రూగా రాలేదని కూడా మీకు తెలుసు, అయినా కూడా తను యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు. ఎందుకంటే మీరు ట్రూగా లవ్ చేశారు కాబట్టి. మీ పార్ట్నర్ మిమ్మల్ని ఈజీ రిలేషన్షిప్లో, టాక్సిక్ రిలేషన్షిప్లోనే ఈ లైఫ్లోకి వచ్చినా కూడా మీరు మాత్రం దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఆ రియాలిటీ ఏదైతే ఉందో ఆ రియాలిటీని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఎవరమైనా కూడా మనము ఒకరిని ఇష్టపడుతున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మనతో కావాలని, మనతో హ్యాపీ ప్రేమగా ఉండాలనే కోరుకుని వస్తారు. నిజంగా ట్రూగా లవ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మనకెంతైతే బాధ అనే పెయిన్ అనేది వస్తుందో డిస్టెన్స్ వచ్చినప్పుడు వాళ్ళకు కూడా అంతకు మించి అనేది వస్తుంది. కానీ అలా రాలేదు అంటే కనుక వాళ్ళు నిజంగా ట్రూగా లవ్ చేయనట్టే. సో అలాంటి రిలేషన్షిప్ మీతో ఉన్నా లేకున్నా ఒకటే అనమాట. కానీ మోసం చేయడానికో లేకపోతే మెటీరియలిస్టిక్ లైఫ్ కోసం మనం ఒకళ్ళ లైఫ్లోకి వచ్చి వాళ్ళ లైఫ్ని నాశనం చేసే రైట్స్ మాత్రం ఎవ్వరికీ లేవు. మనం ఏం చేసినా ఎవరు చూడర్లే, వీళ్ళు ఏం చేయలేరులే మనతో అని అనుకుంటే అది మాత్రం చాలా తప్పు. ఎందుకంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది. కర్మ సిద్ధాంతం ప్రకారము ఈరోజు మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేసినందుకు హ్యాపీగా ఉండి ఉండొచ్చు, తన లైఫ్లో అన్ని టైంకి తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టుగా జరుగుతూ ఉండొచ్చు. కానీ లైఫ్ ఎప్పుడు ఒకేలాగా ఉండదుగా. కర్మ అనేది ఈ రోజు బాగున్నా బాగోకపోయినా ఏదో ఒక రోజు తప్పకుండా అనుభవించే సిచ్యువేషన్ అయితే వస్తుంది. అలాంటి పర్సన్స్ మీ లైఫ్లో ఉండడం కంటే కూడా మీ లైఫ్లో ఉండకపోవడమే మంచిది. ఎందుకంటే మేబీ మీ పార్ట్ మీ మేబీ మీ లైఫ్లో దేవుడు కూడా ఇప్పటి వరకు మీరు ఫేస్ చేసినవన్నీ చాలు, ఇక ఇక్కడ నుండైనా మీకు ఎంతో కొంత మెంటల్ మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గాలి, ఫిజికల్గా కూడా తగ్గాలన్న ఉద్దేశంతో మీ పార్ట్నర్ని మిమ్మల్ని దూరంగా ఉండి ఉండొచ్చు. ఏం చేసినా మన మంచికే అని అనుకోవాలి. మనము మన లైఫ్లో జరిగిన చెడుని కాకుండా మన లైఫ్లో జరిగిన మంచిని మాత్రమే మనం తీసుకోవాలి. మేబీ ఏదో ఒక రీజన్ లేనిదే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రారు కదా. ఈ ఇన్ని సంవత్సరాల్లో మీ ఎంతో సఫర్ అయ్యి ఉండొచ్చు. ఎందుకు వచ్చి ఉంటారు మీ పార్ట్నర్ మిమ్మల్ని సఫర్ చేయడానికి మీ లైఫ్లోకి ఎందుకు వచ్చి ఉంటారు? మేబీ పాస్ట్ లైఫ్లో మీకున్న కర్మ క్లియర్ చేయడానికి మీ పార్ట్నర్ రూపంలో మీ మీ లైఫ్లోకి వచ్చి ఉండొచ్చు. మేబీ ఆ పా ఆ కర్మ అనేది క్లియర్ అయ్యి అవ్వడం వల్ల మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవచ్చు. సో మీకు చేసిన మోసానికి వాళ్ళు కూడా ఈ రోజు కాకపోయినా రేపు ఏదో ఒక రూపంలో కంపల్సరీ అనుభవించవచ్చు. So pleasure looking at you, looking talking to is great enjoyment for me. మీరు చాలా కోరుకుంటున్నారు అనమాట మీ పార్ట్నర్ మీతో రావాలని, ఒకసారి మాట్లాడాలని, వాళ్ళని కలుసుకోవాలి, మీ మనసారా మీ ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకోవాలి, వాళ్ళని ఎంత మిస్ అవుతున్నారో, వాళ్ళతో మాట్లాడకుండా ఉండలేని బాధ, పెయిన్ అనేది ఎలా ఉంటుంది, అవన్నీ చెప్పాలని చాలా మీరు బాధపడుతున్నారు. మీ మనసులో బాధ అనేది ఎవరికీ చెప్పుకోలేక మీలో మీరు ఏడుస్తూ బాధపడుతూ ఆ కన్నీళ్ళు కూడా ఎవరికీ చూపించలేని సిచ్యువేషన్లో మీరు ఉన్నారు ప్రజెంట్ అయితే. The end. Not interested to continue this relation, move on. Me partner కావాలనే మీ లైఫ్లో నుంచి వద్దనుకుని వెళ్ళిపోయారు. ఎందుకంటే ఓన్లీ వన్ రీజన్ వచ్చేసి మీ పార్ట్నర్కి ఇప్పుడు మీతో అవసరం లేదు. ఎందుకంటే మీ వల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి ఫ్యూచర్లో అయినా. సో ఈ రిలేషన్ని కంటిన్యూ చేయడం వల్ల ఏదర్ మీ వల్ల అయినా రేపు ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీ పరంగా అయినా కూడా వాళ్ళ ఫ్యా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వచ్చు. కాబట్టి ఈ రిలేషన్ ఇంతటితో ఎండ్ చేసేసుకుందాము. సో ఇప్పుడు ఎండ్ చేసుకోవడం వల్ల మీరు ఏం చేయలేరు, చెయ్యాలంటే చాలా చేయొచ్చు, కానీ మీరు అలాంటి పర్సన్ కాదు, మీరు అలాంటి క్యారెక్టర్ కాదు. ఒకవేళ మోసం చేసినా, చీటింగ్ చేసినా ఎవరి కర్మ వాళ్ళే అనుభవిస్తారనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ ఒకవేళ మారి మీ లైఫ్లోకి వస్తే యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండే పర్సన్, అంత జాలి, దయ అండ్ పేషెన్సీ ఉన్న పర్సన్స్ మీరు. సో ఒకరిని ఒకరు మనల్ని మంచిగా చూసుకున్నప్పుడు, ఎందుకంటే మీ పార్ట్నర్ని మీరు చాలా మంచిగా చూసుకున్నారు, ఒక మదర్ ఒక చైల్డ్ చూసుకున్న దానికన్నా ఎక్కువగా చూసుకున్నారు. మేబీ మీ పార్ట్నర్ని వాళ్ళ పేరెంట్స్ కూడా, వాళ్ళ మదర్ ఆర్ సిస్టర్స్ కానివ్వండి, లేకుంటే వాళ్ళ పేరెంట్స్ ఫాదర్ ఆర్ మదర్ కూడా చూసుకోని విధంగా మీరు అన్ని విషయాల్లో చూసుకున్నారు. సో మేబీ ఈరోజు వాళ్ళకి అవన్నీ గుర్తుండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఈజీ రిలేషన్షిప్లో వచ్చారు కాబట్టి అవన్నీ గుర్తుండవు. సో అది వాళ్ళ కర్మ అంతే, మనం ఏం చేయలేము అలాంటి వాళ్ళని.
Fascination, your cute smile attracts me towards you. And me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్కి మీ పార్ట్నర్ స్మైల్ కానివ్వండి, తన ఫేస్ కానివ్వండి, ఎప్పుడు మీకు గుర్తొస్తూ ఉంటుంది. తన స్మైలింగ్ ఫేస్ అనేది మిమ్మల్ని ఎప్పుడు కూడా అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. ఒకసారి నవ్వుతూ మాట్లాడడం కానివ్వండి, ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు. సో ఎప్పుడు కూడా తన స్మైలింగ్ ఫేస్ చూడాలని మీరు అనుకున్నారు, కానీ తను బాధపడుతుంటే కానివ్వండి, తను మీ దగ్గరికి రావాలని కోరుకున్నారు కానివ్వండి, తను ఏదో ఒక రకంగా బాధపడుతూ ఉండాలని మీరు ఎప్పుడూ కోరుకోలేదు. దూరంగా ఉన్న తను హ్యాపీగా ఉండాలి, వస్తే మీ దగ్గరికి రావాలి, వచ్చి అట్లీస్ట్ మీతో మాట్లాడితే చాలు అన్న ఫీలింగ్ మీకు ఉందన్నమాట. My day starts with your smile, be mine only. ఎప్పుడు కూడా మీరు వాళ్ళని తలుచుకోని క్షణం అంటూ లేదు. మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉన్నప్పటికన్నా ఇప్పుడు దూరంగా ఉన్నప్పుడు మీ పార్ట్నర్ని తలుచుకోని క్షణం అంటూ లేదనమాట. అంత బాధపడుతూ అంత పెయిన్ అనేది అనిపిస్తూ ఉన్నారు. బట్ ఏదైనా కూడా మనం బాధపడుతున్నామంటే ఆ అర్హత వాళ్ళకు ఉందా లేదా అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. మేబీ మీకు ఇప్పటికైనా మీ పార్ట్నర్తో ఉన్న ఆ క్లియర్ ఆ కర్మ అనేది క్లియర్ అయిందని అనుకోండి. ఎందుకంటే వన్స్ మనం ఒకళ్ళ లైఫ్లోకి వచ్చాము అంటే ట్రూగా లవ్ చేయగలిగితేనే ఎవరి లైఫ్లో అయినా వెళ్ళాలి, ట్రూగా లవ్ చేయగలిగితేనే ఉండాలి. ఒకవేళ మీకు ఎలాంటి అయినా ప్రాబ్లం అవుతుంది, అది ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఇంకొక పరంగా కానివ్వండి, ఉంటే కనుక అది మ్యూచువల్గా చెప్పుకొని అండర్స్టాండింగ్తోనే బయటకు వెళ్ళాలి తప్ప ఏదో టైంపాస్కి వచ్చి వా యూజ్ చేసుకుని టైంపాస్కి వెళ్ళిపోవడం వల్ల కంపల్సరీ ఆ కర్మ అనేది ఫేస్ చేయాల్సిందే. ఆ పెయిన్ అనేది ఇద్దరికీ ఉంటుంది, అదైతే తెలుసుకోండి. సో మీ పార్ట్నర్ అంత జెన్యున్ పర్సన్ అయితే కాదు, మీరు అనుకున్నట్టుగా మీరు తిరిగి వచ్చే మెంటాలిటీ ఉన్న పర్సన్ కూడా కాదు. మేబీ వాళ్ళు తిరిగి రావాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కానీ మీ పార్ట్నర్ తిరిగి వచ్చే మెంటాలిటీ ఉన్న పర్సన్ కాదు. ఎందుకంటే సెల్ఫిష్గా ఉండే పర్సను అండ్ టైం పాస్కి వచ్చిన పర్సన్ అనమాట మీ పార్ట్నరు. సో మెటీరియలిస్టిక్ల కా కోసమే మీ లైఫ్లోకి వచ్చారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని అట్లీస్ట్ కొంతమంది అయినా మీ లైఫ్లో వీళ్ళ కోసం మీ వన్ మినిట్ వేస్ట్ చేయనా వేస్ట్ చేసుకున్నట్టే. సో మీ కెరియర్ కోసము, మీ ఫ్యూచర్ గ్రోత్ కోసము, మీ ఫ్యామిలీ కోసము కొంచెం టైం అనేది స్పెండ్ చేయండి. కెరియర్ అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళ కోసం మీ కెరియర్ వేస్ట్ చేసుకోవద్దు. బాధపడుతూ కూర్చోవడం వల్ల వన్ ఇయర్ కూడా మళ్ళీ రిటర్న్ రాదు. ఆ వన్ ఇయర్లో మీరు ఒక మంచిగా చదువుకుంటే మంచి జాబ్ వస్తే అది మీ ఫ్యూచర్కి గ్రోత్కి పనికొస్తుంది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజినేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. పాజిటివ్నెస్ అయినా నెగిటివ్నెస్ అయినా మేబీ నేను చేసే రీడింగ్స్లో ఏదైతే వస్తుందో అదే నేను చెప్తాను. కాకపోతే ఇప్పుడు మీ పార్ట్నర్ మంచి వాళ్ళు కాదు, చెడ్డవాళ్ళనో లేకపోతే రారని వచ్చింది అనుకోండి, సో అది యూనివర్స్ ఏదో ఒక రూపంలో మెసేజ్ రూపంలో మీకు పంపించడానికే వచ్చిందన్న ఫీలింగ్ అనేది నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ఈ రీడ్ ఒక రీడింగ్లో వచ్చినట్టుగా ఇంకొక రీడింగ్లో ఎప్పుడూ రాదు. ఎందుకంటే ఆ టైంలో ఏ ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఆ ఎనర్జీస్కి మాత్రమే వస్తుంది. సో లేనిది చెప్పాల్సిన లేనిది క్రియేట్ చేయను లేము అని ఉన్నది మార్చను లేము. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో పాజిటివ్నెస్ ఏదైతే ఉందో ఆ పాజిటివ్నెస్ తీసుకోండి, ఓకేనా? సో ఇదనమాట నా వీడియో. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.